రాష్ట్ర ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పిన బీఆర్ఎస్ నాయకుల అధికార మదం తగ్గలేదని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్ మోచేతి నీళ్లు తాగి కేసీఆర్ కుటుంబానికి బానిసలుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి కాదన్నారు. ఖబర్దార్ బాల్క సుమన్ నోరు అదుపులో పెట్టుకోమని హెచ్చరించారు. గ్రామాల్లో యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నిన్ను గ్రామాల్లో తిరగనివ్వరని హెచ్చరించారు.
బానిసగా బతకడం కన్నా ఒక నువ్వు విద్యావంతుని విచక్షణ కోల్పోయి వ్యవహరించడం అది నీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. నీకు చెన్నూరు ప్రజలు చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పినా నీకు నీ బుద్ధి మారలేదు. నువ్వు ఇలాగే వ్యవహరిస్తే మా Congress party, youth Congress, N S U I కార్యకర్తలు సహించరని నిన్ను గ్రామంలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. తక్షణమే పోలీసు పోలీస్ యంత్రాంగం కూడా ఇతనిపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయాలని మేము పోలీస్ యంత్రాంగంగా విజ్ఞ మనవి చేస్తున్నాం. ఇలాంటి ఓటమి చెందిన తర్వాత బల్కా సుమన్తో పాటు టీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకుల మతి మతి కోల్పోయి పోవడం జరిగింది. వాళ్ళు మానసికంగా బాగా దెబ్బతిన్నారు. తక్షణమే వీళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళను ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ విధంగా వ్యవహరిస్తే మాత్రం కాంగ్రెస్ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తున్నాం.